హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రవిదేవరపల్లి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ముందుగా మహనీయుడు సర్ ఆర్థర్ కాటన్ దొరకి జయంతి ఘననివాళులు చెప్తూ, ఆయన జయంతిని సందర్భంగా ఆ మహానుభావుడు, ఆయనకి ఎన్నో పేర్లు ఉన్నాయండి. ఆ పేర్లు ఏంటంటే జలప్రదాత అని, జలహితుడు, జలయజ్ఞ ప్రదాత. అంతేకాకుండా మా యొక్క ఈ ఉభయ గోదావరి జిల్లాల ప్రజలు కాటన్ దొర అని ఎంతో ముద్దుగా పిలుచుకుంటారు, ఆయన్ని అభిమానంగా పిలుచుకుంటారండి. అలాంటి కాటన్ దొర మరి ఈ రోజున ఈ ఆనకట్ట నిర్మించడం బట్టి మనకి ఎన్నో ఇబ్బందులు లేకుండా పంటలు పండుతున్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్లో ధవళేశ్వరం ఆనకట్ట నిర్మించి ఎన్నో లక్షల ఎకరాలకు గోదావరి జలాలు అందేలా చేసి మా అందరి దృష్టిలో చిరస్మరణీయుడు అయ్యాడు. ఎంతో అద్భుతమైన ఆయన చేత, ఆయన నేతృత్వంలో నిర్మించబడిన ఆనకట్టను చూద్దాం రండి. ఆ యొక్క విశేషాలను తెలుసుకుందాం రండి మిత్రులారా. మనం ఎప్పుడా ఎప్పుడా అనుకుంటూ ఉన్నాం కదా ఒక వీడియో చూపిద్దామని. ఆ వీడియో ఏంటంటే సర్ ఆర్థర్ కాటన్ దొర మీద ఒక బ్రిడ్జి ఉంది, ఆనకట్ట. కాటన్ దొర గారు నిర్మించిన ఈ ఆనకట్ట యొక్క విశేషాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. 1970లో ఇది స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసి 1970 టు 1982లో ఇది పూర్తయిందంటే 12 సంవత్సరాల్లో ఇది ఫిలప్ చేశారు, టోటల్ కట్టారు. ఆ రోజు కాటన్ దొర గారు చాలా మంచి ఆలోచనతో, పేదవాళ్ళు ఆహారం తినాలని చెప్పి ఆలోచనతో ఇది కొండల్లో మెట్లు అని చూడకుండా తిరిగి ఈ ఆనకట్టను ప్రారంభించారండి. మొత్తం 12 సంవత్సరాల్లో పూర్తి చేశారండి. కాటన్ దొర గారు ఎంతో మందికి ఆ రోజున ఇక పని అయితే కల్పించారు. కాటన్ దొర గారి పేరును వారు అందుకునే స్మరించుకుంటూ గోదావరి జిల్లా వాళ్ళు ఎప్పుడు కూడా ఆయన స్మరించుకుంటారండి. ప్రతి జయంతికి, ప్రతి వర్ధంతికి కూడా ఆయన స్మరించుకుంటూ మరి ఈ రోజున ఒక అద్భుతమైన విశేష సన్నివేశం చూశాను నేను రాజమండ్రిలో ధవళేశ్వరంలో. ఆయన జయంతిని పురస్కరించుకుని కొంతమందికి భోజనాలు అయితే అన్నదానం చేశారు. దేశం భారతదేశం, ఇది వచ్చేసి రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో చేశారండి ఇది. ఆయన ఎన్నో అద్భుతమైన కట్టడాలు నిర్మించారు. దాంట్లో మహోన్నతమైన కట్టడం అనమాట ఇది, ఈ విజ్జేశ్వరం బ్యారేజు. ఈ బ్యారేజ్ని మరి చిన్న చిన్న బిట్ల కింద వీడియో చూపించానండి. దీని పొడవు వచ్చేసి 3 కిలోమీటర్ల 600 మీటర్లు ఉంటుంది. 3 కిలోమీటర్ల 600 మీటర్లు అండి టోటల్ పొడవు వచ్చేసి. ఇది 10 పాయల కింద ఎడదీసి 10 కలవట్ల కింద కట్టారు. ఆ ఎన్ని లాకులు మీకు చెప్తాను ఫ్రెండ్స్. 3 కిలోమీటర్ల 600 మీటర్లు అని చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే ఈ విజ్జేశ్వరం మొదలుకొని ధవళేశ్వరం వరకు కూడా మనకు లాకులు వచ్చేసి 197 లాకులు ఉన్నాయండి. 10 పాయలుగా ఎడదీసిన దాన్ని అన్ని లెక్క పెట్టుకుంటూ వస్తే ఒక్కొక్క దిక్కున 39, 4, 2, మొత్తం అలా టోటల్గా చేసుకుంటే 197 లాకులు ఉన్నాయండి.
మొత్తం 197 లాకులండి. 197 లాకులు కాకుండా అది కాకుండా దీన్ని లాకులు తయారు చేసిన కంపెనీ వచ్చేసి జోసెఫ్ కంపెనీ వారు తయారు చేశారండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. మనం అనుకున్నట్టుగానే ధవళేశ్వరం లాకుల దగ్గర ఉన్నామండి. ఈ లాకులు ఇప్పుడు ధవళేశ్వరం స్టార్ట్ అయ్యి ఇక్కడ నెంబర్ ఉంటుంది 1, 2, 3, 4 అని. అలాగే ఎన్ని నెంబర్లు ఉన్నాయో అన్ని నెంబర్లు మీకు చూపిస్తాను. అంటే అన్ని పోల్స్ అనమాట. నెంబర్లు ఎన్ని ఉంటాయి అన్ని పోల్స్, అన్ని మోటార్లు ఉన్నట్టు పైన అవన్నీ మీకు చూపిస్తానండి. చూసారా, ఇది లాకులు అండి. లాకులు వదిలేరు. లాకులు వదిలిన తర్వాత నీళ్ళు కిందకు వస్తున్నాయి అనమాట. ఇలాగ బయటికి వెళ్తాయండి. చూడండి, ఇవన్నీ దాదాపుగా మనకి 130 120 సంవత్సరాలు అయిపోయింది అనమాట ఇవి స్టార్ట్ చేసి. కింద చూడండి లాకుల సిస్టమ్ ఎలాగుందో. కొంచెం లైట్గా పైకి లేగిస్తే నీళ్ళు వస్తున్నాయి అన్నమాట మూల నుంచి. పెద్ద పెద్ద మోటార్లు అండి, పెద్ద పెద్ద ఇంజిన్లు అనమాట. లోపల అన్నీ కూడా పెద్ద పెద్ద బాగా మోటార్లు. ఆ పైన ఉన్నాయన్నీ కూడా మోటార్లు అండి. కింద గేట్లు లేపడానికి 3, 4, 4 వరకు ఉన్నాయండి ఇక్కడ. అంటే ఫస్ట్ పాయ అండి ఇది. ఎలాగంటే మన దగ్గర 6 పాయలు ఉంటాయి, అన్నీ మీకు చూపిస్తాను. అలాగే చూసారు కదండి, ఆ ఫస్ట్ 4 తర్వాత మళ్ళీ ఇంకొక 4 వచ్చినాయి. ఇదొక చిన్న పాయ అనమాట. దాంట్లోనే మిడిల్ లాక్స్ ఉన్నాయండి. గోదావరిలోకి ఆ ప్రెజర్ అంతా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇందులో నుంచి మళ్ళీ వెళ్ళేలాగా ఇదొక లాక్ సిస్టమ్ అనమాట. అసలు ఆ లాక్లు కాటన్ దొర గారు ఎక్కడ పెట్టారో కూడా తెలియదు అనేవారండి. చూసారండి కట్టడాలు ఎంత బాగున్నాయో, ఎంత షైనింగ్ ఉందంటే కట్టడంలో. ఇది బ్రిటిష్ అంటే 120 సంవత్సరాల క్రితం కట్టిన కట్టడాలండి ఇవి.
నేను వచ్చాను తానా కాదు చెప్తే మళ్ళీ పెట్టించా. ఆ వీడియో డ్యూటీ చేస్తాడు.
ఇది రెండో నెంబరు, అంటే రెండో నెంబర్ మోటార్లు అన్నమాట. ఇవన్నీ కానాలు కానీ మోటార్లు కండి అయ్యి. 1 నెంబర్ 3 అనేది ఉంది కదా, నెంబర్ 5, ఇవన్నీ కూడా మోటార్లేనండి.
1978లో ఫిలప్ అయిందండి. క్లారిటీ కనపడుతున్నాయా వాటర్? పర్లేదు. 69. ఇది ఒకసారి బాగా డిజైనెడ్ మ్యానుఫ్యాక్చర్డ్ బై జోసెఫ్ 1978. ఓకేనా? 70 వరకు ఉన్నాయి ఇక్కడ. తీసావా శుభ్రంగా? చివరికి వెళ్ళి ఓకే. ఇక్కడ నుంచి మనం ఇంకా అండి యువతల పక్కన ఇంకా విజయేశ్వరంలోకి వెళ్ళిపోతున్నాము. విజయేశ్వరం దగ్గర మీకు లాస్ట్లో నేను వీడియో మాటలు చెప్తాను, ఎంత పొడుగు ఉంటుంది, ఏంటి, ఎన్ని ఉన్నాయి అన్నది. దాదాపుగా 200 టన్నులు కెపాసిటీ అనమాట ఇది. 200 టన్నుల కెపాసిటీ ఆపేదాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది జోసెఫ్ కంపెనీ వాళ్ళు 1978లో చేశారండి. ఆ టైంలోనే అమర్చారంట. ఆ లోకల్ సిస్టమ్ చూస్తుంటే చాలా మర్చిపోతుందండి, అంత బాగా తయారు చేయించారు. గ్యాసులు 38 టోటల్గా కట్టడం కూడా ధవళేశ్వరం నుంచి కట్టుకుంటూ వచ్చారు ఈ పక్కకే, ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చారంట. సో ధవళేశ్వరం విజయేశ్వరం మధ్యలో అనుసంధానంగా ఈ బ్రిడ్జి ఉంది. అదే కాకుండా వాటర్ ఫ్లోటింగ్ కూడా పక్క పక్కనే ఉంటుంది. వచ్చిందా? ఇవన్నీ మూడా? ఈ మూడు. సో ఆ పక్క కూడా చూపించు ఒకసారి. ఆపే. ఇది లాస్ట్ అన్నమాట. మద్దూరు ఆమ్ మబ్బూరు 1978.
ఇది కాకుండా ఇంకో పాయ ఉంది. అంకెలు కనపడుతున్నాయా? 7, 8, 9, 10, 11. ఇది టోటల్గా 23. ఇది ఏడో పాయ, 23. ఓకేనా? టోటల్గా 39 ఉంటాయండి ఇవి. చూసారు కదండి, మనకి ఈ విజయేశ్వరం టు ధవళేశ్వరం లాకులు ఎన్ని ఉన్నాయో టోటల్గా మీకు లాస్ట్లో చెప్తాను. సో ఈ లాకులు వచ్చేసి చాలా హెవీగా ఉన్నాయి. చూసారా, కింద కనపడుతున్నాయి కదా. ఆ లాక్ ఎంత హైట్ ఉందో కానీ అంతవరకు కూడా నీరు స్టాక్ అయితే ఉంది. యువతల పక్కన ఈ నీరంతా కూడా స్టాక్ చేసేసాడు. ఈ లాక్లే లేకపోయి ఉంటే కనుక యువతల పక్కన కూడా ఒక సుక్క నీరు కూడా కనపడదు, ఎందుకంటే ఎడారిలాగా ఉంటుంది, నీరంతా కూడా సముద్రంలో కలిసిపోద్ది. కాబట్టి టోటల్గా 7 పాయల కింద ఎడదీసి ఈ యొక్క బ్రిడ్జిని, ఫ్లైఓవర్ని అయితే కట్టడం జరిగిందండి, ఈ కల్వర్ట్ని, ఆనకట్టని. సో యువతల పక్కన చూడండి ఎంత నిండుగా పుష్కలంగా నీరుందో. మరి అదేవిధంగా మనం అవతల పక్కన చూసుకుంటే చూడండి ఎంత ఎడారిలాగా ఉందో కనపడుతుందండి మీకు. సో అవతల పక్కన అంతా ఎడారిలాగా ఉంటుంది, ఎందుకంటే మరి నీళ్లు వెళ్ళవు కాబట్టి. ఈ ఆనకట్ట వల్ల అది ఉపయోగం అండి. మనకి నీరు పెద్దగా ఏమి ఉండదు. ఇది చిన్నగా వచ్చిన నీరు అనమాట, పెద్ద ఏం కాదండి ఇది. చూడండి అవతల పక్కన అంతా ఇసుక ఎడారిలాగా కనపడుతుంది కదా, అదంతా కూడా ఇసుకే ఎడారిలాగా ఉన్నది. ఫుల్గా గోదావరి వచ్చినప్పుడు మాత్రమే ఫ్లోట్లో ఉండగా గేట్లు తెరుస్తారు, అప్పుడు నీరు ఎక్కువ ఉంటుందండి పుష్కలంగా. చూసారు మరి ఆనకట్ట వల్ల ఎంత ఉపయోగం. లేకపోతే అవతల పక్కన అంతా నీరు పారిపోయి ఈ గోదావరి అంతా కూడా సముద్రంలో కలిసిపోయే ప్రభావం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కాటన్ దొరగారు ఆ రోజున మరి ఆనకట్ట నిర్మించడం జరిగింది. ఆ యొక్క మహనీయుడికి జోహార్లండి.
ఎంతో కష్టపడి తాళ్లపూడి నుంచి ఈరోజు కాటన్ దొర గారి జయంతి అని చెప్పి మేము పని కొట్టుకుని ఆనకట్ట దగ్గరకు వచ్చి వీడియో పెడుతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన తర్వాత పార్ట్ 2లో కాటన్ దొర మ్యూజియం మన ధవళేశ్వరంలో ఉంది, అది మొత్తం షూట్ చేశాను ఫ్రెండ్స్. పార్ట్ 2 కింద మ్యూజియం పెడతాను. పార్ట్ 1 ఏమో ఈ ఆనకట్టలో పెట్టాను. పార్ట్ 2 చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన భావితరాల్లో పిల్లలకి బాగా తెలియాల్సిన విషయం అనమాట. కాటన్ దొర గారు ఆ టైంలో ఎంత కష్టపడి ఇవన్నీ కట్టించారో అవన్నీ ఐటమ్స్ ఉన్నాయి, చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్లో పెట్టండి. నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ అన్నీ మీకు డైలీ వస్తాయి. Please like, share, comment. Thank you friends.